హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు దొండకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చూడండి, దొండకాయలు ఇలా సన్నగా కడిగేసి సన్నగా తరిగి పెట్టుకోవాలండి. అలాగే ఒక ఆరు ఎండుమిర్చి, ఆరు వెల్లుల్లి రెబ్బలండి. అలాగే ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేస్తున్నాను. కొంచెం పోపు వేయించుకుందామండి మనం. ఇందులో కొద్దిగా శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. వేసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ పొడి వేసి ఫ్రై చేసుకుంటే దొండకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. ఇలాగ కొద్దిగా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలండి. తుంపుకుని వేసుకోవాలి. వేసుకుని కొద్దిగా ఒక్కసారి ఫ్రై చేసుకుందాం. అంతే అండి. ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ప్లేట్లోకి తీసుకుని ఇవ్వండి, ఇలా ప్లేట్లోకి తీసేసుకున్నాం. నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తాను. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి ఇందులో. ఆ పోపు తీసిన ఆయిల్లోనే మళ్ళీ కొంచెం ఆయిల్ యాడ్ చేశానండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది దొండకాయ ఫ్రైకి. ఇప్పుడు ఇవి కొద్దిగా ఆయిల్ వేసాక ఈ దొండకాయ ముక్కలు ఇందులో వేసి ఫ్రై చేసుకుందాం. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నానండి. పసుపు వేసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కలిపేసుకున్నాక ఒక్క పది నిమిషాలు మూత పెట్టుకుని స్లోగా కుక్ అవనిద్దామండి. లో ఫ్లేమ్లో పెడుతున్నాను. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది కదా, లో ఫ్లేమ్లో పెట్టి కొద్దిగా కుక్ అవనిద్దాం. ఇదిగోండి, పోపు చల్లారింది. ఇది గ్రైండ్ చేస్తానండి. కోర్స్గా గ్రైండ్ చేసుకురావాలి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు వేస్తానండి. వేసి కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకొస్తాను. మిక్సీలో వేసి కోర్స్గా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి తీసుకొచ్చానండి. ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం. నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తాను. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, దొండకాయ బాగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే ఒకసారి అంతా కూడా మనం కలిపేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి దొండకాయ ఫ్రైకి. కొంచెం కుక్ అవనిద్దాం. మూత పెట్టేస్తున్నాను. ఒకసారి అంతా మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, చూడండి, బాగా ఫ్రై అయింది కొద్దిగా. ఇలా సగం ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ఉల్లిపాయ, ఒక పెద్ద ఉల్లిపాయ రెండు తీసుకున్నానండి. ఇలా కచ్చపచ్చగా దంచి పెట్టాను. ఇది కూడా ఇందులో యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయ వేసుకోవడం వల్ల ఈ ఫ్రై చాలా బాగుంటుందండి. ఇంకా మనం మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే మటుకు మాత్రం చాలా బాగుంటుందండి. వేపిన పోపుల్లో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాం కదండి, ఇందులో కూడా ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. వేసి ఒక్కసారి అంతా కూడా కలిపి మిక్స్ చేసుకున్నాను. మొత్తం అంతా కూడా ఇలా అంతా కలిపేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మాడకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. కొంచెం దొండకాయ టైం పడుతుంది, ఎక్కువ టైం తీసుకుంటుందండి ఫ్రై అవడానికి. ఉల్లిపాయ కూడా వేస్తాం కదా, మంచి స్మెల్ వస్తుందండి ఫ్రై అయ్యేటప్పుడు. ఉల్లిపాయ అలా కచ్చపచ్చగా దంచి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అవ్వడానికి నాకు ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిందండి. అలాగే ఇప్పుడు ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఈ కచ్చాపచ్చగా దంచుకున్న కోర్స్గా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ కూడా ఇందులో వేసుకోవాలండి. మొత్తం అంతా కూడా ఇది గ్రైండ్ ఇలా కలిపేసుకోవాలండి. పొడి వేసాక ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. పొడి వేసిన వెంటనే మనం ఎలాగ ఫ్రై చేసుకున్నాం కదండి ఈ పప్పులు అవన్నీ కూడా, అందువల్ల ఇంకా మనం ఎక్కువ వేపుకొని అవసరం లేదు. ఈ పొడి వేసుకుని వెంటనే మనం స్టవ్ ఆపేసుకోవడమే. మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తానండి. మొత్తం అంతా కూడా ఇంకా అలా మిక్స్ చేసుకోవడమే. ఉప్పు కారం అంతా కరెక్ట్గా సరిపోయింది లేదో ఒకసారి చెక్ చేసుకుని స్టవ్ ఆపేసుకోవడమేనండి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఎంతో ఎమ్మి ఎమ్మిగా దొండకాయ ఫ్రై ప్రిపేర్ అయిపోయిందండి. ఇది ఈ పొడి ఇలా వేసుకుని చేసుకోవడం వల్ల దొండకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. Bye bye.